శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని దేవీయజ్ఞ భేదాల గురించి తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో సత్యవ్రత వృత్తాంతం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు దేవీయజ్ఞ భేదాలు. శౌనకాది మహామునులారా, వ్యాసుడి ఉపదేశంతో జనమేజయుడు సంతృప్తి చెందాడు. దేవీ యజ్ఞం ఎలా చెయ్యాలో, మంత్రాలు ఏమిటో, హోమద్రవ్యాలు ఏమిటో, ఎందరు బ్రాహ్మణులు కావాలో, ఏమి దక్షిణలు ఇవ్వాలో తెలియజేయమని యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో చేస్తానని అన్నాడు. అప్పుడు వ్యాసుడు దేవీ యజ్ఞ విధానము వివరించాడు. జనమేజయ, దేవీ యజ్ఞ విధానం చెబుతున్నాను తెలుసుకో. సాత్విక రాజస తామస భేదాలతో యజ్ఞము మూడు విధాలు. మునులు సాత్విక యజ్ఞం చెయ్యాలి, నీ వంటి రాజులు రాజస యజ్ఞము చెయ్యాలి. తామసము కేవలము రాక్షసులకే, జ్ఞానులకు విముక్తులకు ఇవి ఏవియు పట్టవు. సామాగ్రి సంబరాలతో ప్రమేయము లేని అంతర్గ్యము వారిది. దేశము, కాలము, ద్రవ్యము, మంత్రము, బ్రాహ్మణులు, శ్రద్ధ ఇవన్నీ సాత్వికంగా ఉంటే దాన్ని సాత్విక యజ్ఞము అంటారు. ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మంత్రశుద్ధి ఇవి చాలా ముఖ్యము. పూర్ణ ఫలాన్ని ఇస్తాయి. లేకపోతే యజ్ఞం ఫలించదు. అన్యాయార్జితమైన ద్రవ్యము సుకృతానికి పనికిరాదు. దానివల్ల ఇహలోకంలో కీర్తి రాదు, పరలోకంలో ఫలము దక్కదు. అందుచేత న్యాయార్జితమైన ద్రవ్యాన్ని సుకృతాలకు ఉపయోగించాలి. అప్పుడే యజ్ఞము సర్వాత్మనా ఫలిస్తుంది. దీనికి నీ వంశంలోనే చక్కటి ఉదాహరణ ఉంది. పాండవులు రాజసూయ యాగం చేశారు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు స్వయంగా వచ్చి పూజలు అందుకున్నాడు. బ్రాహ్మణులంతా ఊరి దక్షిణలతో సంతృప్తి చెందారు. కానీ యజ్ఞం పూర్తయి 3 నెలలన్నా తిరగకుండానే పాండవులు అడవుల పాలయ్యారు. జూదములో ఓడిపోయారు. పాండవ ధర్మపత్ని అవమాన పాలయ్యింది. ఇన్ని కష్టాలు వచ్చాయంటే యజ్ఞఫలం ఏమైనట్టు? మహాత్ములయ్యుండి విరాటరాజుకు దాసులయ్యారు. కీచకుడి చేతిలో ద్రౌపది పరాభవం చవిచూసింది. బ్రాహ్మణాశీర్వాదాలు ఏమైపోయినట్టు? వాసుదేవుడి పట్ల పాండవులకున్న అనన్య భక్తి ఎక్కడికి పోయింది? సభలో జుట్టు పట్టుకొని ఈడుస్తుంటే ద్రుపద రాజకుమారుని కాపాడుకోలేకపోయారేమి? ఈ ధర్మ విపర్యానికి కారణమేమిటి? రాసిపెట్టి ఉంది, అలా జరిగింది అన్నట్టయితే వేదమంత్రాలు వ్యర్థమైపోవా? అవి వ్యర్థమైతే మొత్తం వ్యవస్థ అంతా వ్యర్థమవుతుంది. సర్వ ప్రమాణాలు వ్యర్థమవుతాయి, సర్వ ఉపాయాలు వ్యర్థమవుతాయి. అందుచేత జరగవలసింది జరుగుతుంది అనే ఆలోచన బుద్ధిలోకి రాకూడదు. దైవము ఉపాయము రెండింటిని అంగీకరించి ఆలోచించాలి. ఒక మంచి పని చేసినప్పుడు విపరీత ఫలం వస్తే ఆ పనిలో ఎక్కడో ఏదో ఒక పొరపాటు జరిగిందని భావించాలి. దానికోసం శోధించాలి. కర్తృభేదమా, ద్రవ్యభేదమా, మంత్రభేదమా, ఈ మూడింటిలో ఏదో ఒకటి జరిగి ఉంటుంది. ఒకప్పుడు దేవేంద్రుడు రాక్షస వినాశం కోరి యజ్ఞం చేశాడు. దానికి విశ్వరూపుణ్ణి గురువుగా బ్రహ్మ వరించాడు. అతడు రాక్షస పక్షం వాడు. బుద్ధి పోనిచ్చుకుంటాడా? దానవులకు దేవతలకు స్వస్తి అవుగాక అంటూ యజ్ఞం ముగించాడు. రాక్షసులంతా వినాశానికి బదులు తల్లి పజ్జన చేరి హాయిగా దినదినాభివృద్ధి చెందుతున్నారు. ఇదేమిటా అని ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. ఎక్కడ పొరపాటు జరిగిందో గ్రహించాడు. ఇది కర్తృభేద దోషం. విశ్వరూపుణ్ణి గురువుగా పెట్టుకోవడంతో యజ్ఞం విపరీత ఫలాన్నిచ్చింది. ఇంద్రుడు అలిగి వజ్రాయుధానికి పనిచెప్పాడు. విశ్వరూపుడి శిరస్సులు తరిగేశాడు. ద్రోణుణ్ణి సంహరించే పుత్రుడు కావాలంటూ ద్రుపదుడు యజ్ఞం చేశాడు. ఏ లోపమూ లేకుండా కర్తృద్రవ్య మంత్రశుద్ధితో నిర్వహించాడు. ధృష్టద్యుమ్నుడు, ద్రౌపది జన్మించారు. ద్రుపదుడు కోరిక నెరవేరింది. యజ్ఞం సఫలమైంది. అలాగే దశరథ మహారాజు పుత్ర కామేష్టి నిర్వహించాడు. నలుగురు కొడుకులను పొందాడు. నిర్దుష్టంగా యుక్తియుక్తంగా నిర్వహిస్తే యజ్ఞాలు ఇలా సత్ఫలితాలను ఇస్తాయి. దోషదుష్టంగా చేస్తే విపరీత ఫలితాలను ఇస్తాయి. అందుచేత అత్యంత జాగరూకులై చెయ్యాలి. పాండవుల యజ్ఞంలో కూడా ఒకపాటి వైగుణ్యం ఉంది. అందుకే విపరీత ఫలం వచ్చి కష్టాల పాలయ్యారు. రాజసూయానికి వారు వినియోగించిన ద్రవ్యము న్యాయార్జితం కాదు. రాజులను కొట్టి దోచి తెచ్చి ధనం అందులో పడింది. అందుకని బెడిసి కొట్టింది. లేదా సాభిమానులై అధికార సంప్రదర్శనగా చేశారు కనుకైనా విపరీత ఫలం వచ్చి ఉండాలి. సాత్విక యజ్ఞము అత్యంత దుర్లభము. ఇది వైఖానస మునీశ్వరులకు విహితమైన యజ్ఞము. వారు నిత్యము సాత్వికాహారమే తీసుకుంటారు. నిరంతర తపస్సులు, న్యాయార్జితము, అరణ్యలబ్ధము అయిన ద్రవ్యాన్ని మాత్రమే ఉపయోగిస్తారు. లేదంటే సంస్కార సంపన్నమైన ఋషి ద్రవ్యము వాడతారు. యాపస్తంభాలతో పని లేకుండా కేవలము పురోడాశాన్ని మంత్రపూర్వకంగా హోమం చేస్తారు. యజ్ఞం పట్ల, మంత్రం పట్ల శ్రద్ధ ఇంత అంతా కాదు. ఇలా చేస్తే అవి సాత్విక మఖాలు ఉత్తమోత్తమాలు. రాజస యజ్ఞాలలో ద్రవ్య బాహుల్యం ఉంటుంది. యూపాలు ఉంటాయి. ఇవి క్షత్రియులకు, వైశ్యులకు విహితాలు. దానవులకు చెప్పిన తామస మకాలు, సక్రోధాలు, సామర్షులును అవి మదవర్ధకాలు, క్రూర యజ్ఞాలు. మోక్షకాములైన మహాత్ములకు, మునులకు, విరక్తులకు చెప్పింది మానస యజ్ఞం. ఇది పూర్ణయజ్ఞం. మిగతా యజ్ఞాలకు శ్రద్ధ, ద్రవ్య, క్రియ, బ్రాహ్మణ దేశ కాలాది లోపాలు ఉండవచ్చు. మానస యజ్ఞానికి వాటితో పనిలేదు. మొట్టమొదట మనస్సును గుణవర్జితంగా శుద్ధిపరచుకోవాలి. మనస్సు శుచిగా ఉంటే దేహం శుచిగా ఉన్నట్టే. ఇంద్రియార్థాలను విడిచిపెట్టడమే మనశ్శుద్ధి. అప్పుడు దానికి యజ్ఞం చేసే అధికారం సిద్ధిస్తుంది. విశాలమైన మండపాన్ని యాజ్ఞియతరు స్తంభాలతో మనస్సులోనే కల్పించుకోవాలి. అందులో శాస్త్రసమ్మతమైన కొలతలతో వేదిని నిర్మించుకోవాలి. ఋత్విగ్రాహ్మణ వర్ణం సమర్చనం అన్నీ మనస్సులోనే. మనస్సుతోనే ప్రాణాప్రాణ వ్యాన సమానోదానాగ్నులను ఐదింటిని యజ్ఞవేదికలో తత్మన్మాంత్రాలతో స్థాపించాలి. వీటిలో ప్రాణం గార్హపత్యాగ్ని, ఆపానము ఆహావనీయాగ్ని, వ్యానము, దక్షిణాగ్ని సమానము, ఆవసద్యాగ్ని ఉదానము, సభ్యాగ్ని ఇవి పరమోత్కృష్టమైన అగ్నులు. త్రిగుణవర్జితము శుచిమంతము అయిన ద్రవ్యాన్ని మనసుతోనే భావించాలి. మనస్సే హోత, మనస్సే యజమానుడు, నిర్గుణ సనాతన పరబ్రహ్మ ఈ యజ్ఞానికి అధిదేవత. బ్రహ్మ విద్యాస్వరూపిణి అఖిలాధార అయిన ఆదిపరాశక్తిని ఉద్దేశించి ఆ ద్రవ్యాన్ని ప్రాణాగ్నిలో హావనం చెయ్యాలి. తర్వాత చిత్తాన్ని ప్రాణాన్ని నిరాలంబం చేసి కుండలీముఖ మార్గంతో శాశ్వత పరబ్రహ్మాన్ని ఉద్దేశించి హావనం చెయ్యాలి. సాత్వరూపమైన మహేశ్వరిని స్వానుభూతితో యోగ సమాధితో నిరాకులుడై ధ్యానించాలి. సర్వభూతాలలో తనను, తనలో సర్వభూతాలను చూడగలిగితే మహేశ్వరిని చూడగలుగుతాడు. ఆ సచ్చిదానంద స్వరూపిణిని దర్శించిన వాడు బ్రహ్మవేత్త అవుతాడు. అతడికి మాయాధికమంతా దగ్ధమై నశించిపోతుంది. ప్రారబ్ధ కర్మ మాత్రం శరీరం ఉన్నంత వరకు ఉంటుంది. అతడు జీవన్ముక్తుడు. పార్థివ శరీరాన్ని విడిచిపెట్టిన తక్షణం మోక్షాన్ని పొందుతాడు. ఈ మానస యజ్ఞం ఇచ్చే ఫలం కేవలం మోక్షం, అది శాశ్వతం. మిగతా యజ్ఞాలు ఇచ్చే లౌకిక లౌకిక ఫలాలు అశాశ్వతాలు. అగ్నిహోష్టం అనే యజ్ఞం చేస్తే స్వర్గం వస్తుంది, కానీ పుణ్యం క్షీణించిపోగానే మళ్ళీ మానవలోకంలో జన్మించక తప్పదు. నాయనా జనమేజయ, జగదంబికను భజించిన వాడు అన్నింటా కృతకృత్యుడవుతాడు. అందుచేత అన్ని ప్రయత్నాలలోనూ అన్ని విధాలుగాను శ్రీ భువనేశ్వరిని ధ్యానించాలి, వినాలి, జపించాలి. మానవ యజ్ఞం రాజులకు కాదన్నన్నుగా దాన్ని అలా ఉంచు. ఇప్పటికీ నువ్వు తామస యజ్ఞం చేశావు, సర్పయాగము. తక్షకుడితో పెట్టుకొని కోటాను కోటులుగా సర్పాలను యాగాగ్నికి ఆహుతి చేశావు. ఇప్పుడు దేవీ యజ్ఞం చెయ్యి. సృష్ట్యాదిలో విష్ణుమూర్తి చేశాడు, అలా ఇప్పుడు నువ్వు చెయ్యి. ఎలా చెయ్యాలో నేను చెబుతాను. చేయించడానికి సమర్థులైన యాజ్ఞికులు ఉన్నారు. యజమానుడవై యజ్ఞం చేసి యజ్ఞఫలాన్ని నీ తండ్రికి దారపోసి అతడి దుర్గతిని తొలగించు. విప్రవామాన పాపం వల్ల నరకం తప్పదు. దీనికి తోడు శాపదోషం ఒకటి, దుర్మరణం ప్రాప్తించింది. నీ తండ్రికి ఆకాశములో కాదు, భూమి మీద కాదు, దర్పలపైన కూడా, సంగ్రామములో కాదు, గంగలో కాదు, సౌధములో స్నాన దానాది విహీనమైన మరణం పొందాడు నీ తండ్రి పరీక్షిత్తు. ఇది చాలా రకాలుగా దుర్మరణం, చాలా రకాలుగా నరక కారణం. జనమేజయ, కాలము ఆసన్నమైందని ముందుగా తెలవడం ఒక అదృష్టం. అలా తెలిసినప్పుడు ఏ సాధన లేకపోయినా మనస్సు నిర్వేదాన్ని పొందాలి, వైరాగ్య భావన కలగాలి. ఇది పంచభూతాత్మక శరీరము, దీనితో నాకు ప్రమేయమేమిటి, సుఖమేమిటి, దుఃఖమేమిటి? ఇది రాలిపోతే రాలిపోని, నేను నిర్గుణుడను, విముక్తుడను, నశించేవి నశిస్తాయి, అందులో బాధపడాల్సింది ఏముంది? నేను బ్రహ్మను, సంసారిని కాను, సదాముక్తుడను, సనాతనుడను, దేహముతో నాకు ఏ సంబంధము లేదు. కర్మానుబంధాలన్నీ శుభాలు కానీ అశుభాలు కానీ అన్నీ వదిలిపోయాయి. అదృష్టవశాత్తు ఈ అతి ఘోరమైన సంసార సంకటం నుంచి త్వరగా విముక్తిని అయ్యాను. ఇలాంటి వైరాగ్యభావము పరీక్షిత్తుకు కలిగి ఉండాల్సింది కలగలేదు. కలిగి ఉంటే స్నానదానాదులు లేకపోయినా దుర్మరణం అయ్యేది కాదు, ముక్తి కారకమే అయ్యేది. అయితే నాయనా, ఇలాంటి వైరాగ్య భావన కలగడం అంటే అది అంత తేలిక పని కాదు. మహామహాయోగులే ఒక్కొక్కసారి తలకిందులవుతూ ఉంటారు. మీ తండ్రి మాట చెప్పాలా? ఈ దేహాన్ని రక్షించుకోవడం ఎలాగా? రాజ్యాన్ని శత్రువుల పాలు కాకుండా చూసుకోవడం ఎలాగా? శాపం తప్పించి నన్ను బ్రతికించేవాడెవడు? మంత్రజ్ఞులా, తంత్రజ్ఞులా, మనుల మందుల అందరినీ పిలిపించండి అంటూ సౌదాగ్రములో కూర్చొని అన్ని రోజులు ఆరాటపడ్డాడే తప్ప దేహ మమకారాన్ని వదిలించుకోలేకపోయాడు. ఆ ఆరాటంలో స్నానం, సంధ్య, దానం, ధర్మం అన్నీ మరిచిపోయాడు. దేవీ స్మరణం లేదు, భూమిశయనం లేదు. మోహర్ణవములో మునిగిపోయి సౌధములోనే మరణించాడు. ఇవన్నీ నరకహేతువులే. కాబట్టి మీ తండ్రిని నువ్వే ఉద్ధరించాలి. నరకరూపము నుంచి తప్పించి సద్గతిని కల్పించాలి. శౌనకాది మహామునులారా, వ్యాసుడు ఇలా చెప్పేసరికి జనమేజయుడి అంతరంగంలో దుఃఖం సుల్లు తిరిగింది. తండ్రికి ఉత్తమగతులు కల్పించలేకపోయాక ఎందుకు నా బ్రతుకు దండగా అనుకున్నాడు. వ్యాసమహర్షి, నువ్వు చెప్పిన యజ్ఞాన్ని చెప్పినట్టు నిర్వహిస్తాను, మా తండ్రికి స్వర్గం లభించాలని దృఢనిశ్చయంతో అన్నాడు అని మరొక సమాచారం అడిగాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో విష్ణుకృత దేవీ యజ్ఞం గురించి తెలుసుకుందాం.